Hello, good evening friends, welcome to Positive Thoughts Anjali. Actually chapati చేసేటప్పుడు గట్టిగా అవుతుంది, అది సాఫ్ట్గా రావట్లేదు అని కొన్ని కొన్ని కామెంట్స్. బట్ ఈరోజు చూసేస్తున్నాం మన ఛానల్లో చపాతీని సాఫ్ట్గా చేయడం ఎలాగా. ఫస్ట్ వన్ సైడ్ కొద్దిగా కాల్చుకోవాలి, తర్వాత ఇంకొక సైడ్ కాల్చుకొని లైట్గా ఆయిల్ వేసుకోవాలి. చూసారుగా, ఈ గోల్డెన్ కలర్ రావాలి. ఆఫ్టర్ ఇంకొక సైడ్ కూడా ఇదిగో చూస్తున్నారుగా, ఇలా గోల్డెన్ గోల్డెన్ కలర్ వచ్చిందంటే ఆటోమేటిక్గా మన చపాతీ సాఫ్ట్గా దూదిలా ఉంటుంది. చపాతీ తినని వాళ్ళు కూడా హ్యాపీగా ఒక త్రీ ఫోర్ తినేస్తారన్నమాట. చూస్తారు కదా friends, thank you for watching. ఇదిగో ఫ్రెండ్స్, మొత్తానికి దూది లాంటి చపాతీ is ready.